అత్యంత ఆధునిక సౌకర్యాలతో నల్గొండలో సృజన డెంటల్ హాస్పిటల్ ఏర్పాటు చేయడం అభినందనీయమని తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అడిషనల్ డైరెక్టర్ అనితా గ్రేస్ తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని వారు సూచించారు. అత్యాధునిక సౌకర్యాలతో ప్రతిష్టాత్మక ఉస్మానియా హాస్పిటల్లో సేవలందించిన ఎండీఎస్ డాక్టర్లచే నల్గొండలో ఏర్పాటు చేసిన సృజన డెంటల్ హాస్పిటల్ ప్రారంభోత్సవం శనివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య administration additional director doctor Anitha Grace ముఖ్య అతిథిగా విచ్చేసి హాస్పిటల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, హైదరాబాద్ వంటి మహానగరాలలో మాత్రమే లభించే ఆధునిక దంత చికిత్సలు ఇప్పుడు నల్గొండలో అందుబాటులోకి రావడం సంతోషకరమని తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. హాస్పిటల్ డాక్టర్లు డాక్టర్ కె వంశీకిరణ్, డాక్టర్ సృజన మాట్లాడుతూ, నల్గొండ ప్రజలకు అత్యాధునిక దంత వైద్య సేవలు అందించే లక్ష్యంతో సృజన డెంటల్ మల్టీస్పెషాలిటీ ఇంప్లాంట్ అండ్ లేజర్ సెంటర్ను ఏర్పాటు చేశామని తెలిపారు. తమ ఆసుపత్రిలో ఉస్మానియా దంత వైద్యులచే చికిత్స అందించబడుతుందని, పిల్లల దంత చికిత్సకు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నామని, నొప్పి లేకుండా రూట్ కెనాల్ సేవలు అందిస్తున్నామని చెప్పారు. అలాగే ఇంప్లాంట్తో ఫిక్స్డ్ దంతాలు, లేజర్ ద్వారా చిగురు శస్త్రచికిత్స, ఎత్తు వంకర పళ్లకు క్లిప్ ట్రీట్మెంట్ వంటి సౌకర్యాలు కూడా అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో retired civil assistant surgeon doctor Sanjeevarao, doctor Pullarao, doctor Anitharani, doctor Emmanuel, doctor Vasanthakumari, doctor Indira, Narasingarao, Vikram Reddy, Ramesh Reddy, Dasu, Vijayabhaskar తదితరులు పాల్గొన్నారు.
It's great honour for me. ఈరోజు మరి ఈ యొక్క హాస్పిటల్స్ దంత వైద్యశాల ఏర్పాటు చేయడంలో, ఎస్టాబ్లిష్ చేయడంలో వీరి యొక్క కృషి అభినందనీయము. అంటే యంగ్ ఏజ్లో, ఈ స్టేజ్లో పిల్లలు, మరి మన ముందు పెరిగిన పిల్లలు మా కళ్ళ ముందు ఈరోజు ఇంత గొప్పగా మరి వాళ్ళు విజయం వాళ్ళ వృత్తిలో సాధించారంటే అది మాకు ఎంతగానో సంతోషంగా ఉంది. మరి సృజన ముఖ్యంగా ఇక్కడ వీళ్ళు ఈ నల్గొండ పట్టణంలోనే ఆమె పుట్టి పెరిగింది. మన ఊరు నుండి మళ్ళీ మళ్ళీ ఊరికి ఏమిస్తున్నాము అన్నది మరి ఆమె వారి యొక్క నిబద్ధత అన్నమాట. ఇంతవరకు వాళ్ళు వచ్చారంటే సో వృత్తి పట్ల ఉన్న నిబద్ధత మనల్ని ఉన్నత స్థాయికి నిలుపుతుంది. ఆ నిబద్ధతనే వాళ్ళని ఇక్కడి వరకు తీసుకొచ్చింది. ఇంకా ముందు కూడా మరి వాళ్ళ పేషెంట్స్కి మరి వాళ్ళు సేవలు అందించాలి. మరి ఆ సేవా తత్పరతతోనే మరి వాళ్ళ పేషెంట్స్తో మరి మంచిగా అంటే ఒక సంబంధాలను ఈ నల్గొండ పట్టణంలో కలిగి ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. వారికి ఈరోజు మరి నేను నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మరి నల్గొండ పట్టణంలో మరి అత్యాధునిక పరికరాలతో ఇక్కడ స్థానిక డాక్టర్స్ కాలనీలో సృజన డెంటల్ క్లినిక్ ప్రారంభోత్సవం జరిగింది. మరి దీనికి డాక్టర్స్ ప్రేయర్ ముఖ్యంగా వంశీ, అలాగే సృజన దాదాపు ఇక్కడ 8 ఇయర్స్ నుంచి కూడా నల్గొండ పట్టణంలో ప్రాక్టీస్ చేస్తూ ఇంకా ఈరోజు అత్యాధునిక డెంటల్ పరికరాలతో ముఖ్యంగా దీనిలో భాగంగా మరి పెయిన్ ఫ్రీ ఇండస్ట్రీ అంటే మనం ఇంతకుముందు ఇంజక్షన్ల ద్వారా సెడేషన్ ఇచ్చేది, ఇప్పుడు డైరెక్ట్గా గ్యాస్ అండ్ వేపర్తో వచ్చే ఈ సెడేషన్తో పెయిన్ ఫ్రీగా ఉంటుంది ఆ డెంటల్ పరీక్షలు చేసేటప్పుడు కానీ ట్రీట్మెంట్ ఇచ్చేటప్పుడు కానీ. సో ఈ డెంటల్ హాస్పిటల్ను మరి ఈరోజు అనితా గ్రేస్ గారు, అడిషనల్ డిఎంటి హైదరాబాదు గారు రావడం నిజంగా నల్గొండ పట్టణానికి చాలా సంతోషం. అలాగే పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ డాక్టర్లు అందరి సమక్షంలో ఈ యొక్క సృజన డెంటల్ క్లినిక్ నల్గొండ పట్టణానికి ఒక ఆణిముత్యంలాగా వెలిగే ఈ యొక్క డెంటల్ క్లినిక్ ఖచ్చితంగా ముందు ముందు మంచి ట్రీట్మెంట్ ప్రజలకు అందిస్తూ కూడా పేదవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి తక్కువ ఖర్చుతో చేసే బాధ్యత మీ ఇద్దరి మీద ఉంది, వంశీ అండ్ సృజన. తప్పకుండా అది మీరు ఆచరిస్తారు, ఎందుకంటే దేవుని బిడ్డలు కాబట్టి ఆ యొక్క సర్వీస్ ఆ మోటో మీలో ఉంటుంది కాబట్టి అది మేము కూడా గమనిస్తున్నాం. సో ఇక ముందు కూడా ఇలాంటి చికిత్సలు మీరు అందించాలని చెప్పేసి అందరు ప్రజల మన్ననలు కూడా పొందాలని చెప్పేసి మరొక్కసారి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున మీ ఇద్దరికి కూడా నేను అభినందన తెలియజేస్తూ I wish you great success about this your Srujana Dental Clinic. Thank you, thank you so much.
ఈరోజు సృజన డెంటల్ ఆసుపత్రి ప్రారంభోత్సవానికి విచ్చేసిన అతిథులకు మరియు ఓనర్స్ అయినటువంటి వంశీకిరణ్ మరియు సృజనకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నల్గొండ పట్టణంలో రోజు రోజుకు పెరుగుతున్న డెంటల్ సమస్యలకు పరిష్కారం కొరకు అల్ట్రా మోడర్న్ ఫెసిలిటీస్ అన్నీ కలగజేస్తూ నల్గొండ ప్రజలకు ఇంతవరకు గత 10 సంవత్సరాలుగా సేవలు అందిస్తూ మరియు నూతనంగా ఎస్టాబ్లిష్ చేసిన ఈ హాస్పిటల్లో ఇంకా విస్తృతమైన సేవలు అందిస్తూ అనేక మోడర్న్ ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొస్తూ ప్రజలకు సేవలు అందిస్తున్నారు. వారి సేవను ఇంకా ముందు ముందు కొనసాగిస్తూ అనేక మంది ఈ యొక్క మోడర్న్ ఫెసిలిటీస్ని వినియోగించుకొని తమ దంత పరిరక్షణ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. సృజన డెంటల్ క్లినిక్ డాక్టర్స్ ఇద్దరు కూడా యాక్చువల్లీ హైలీ క్వాలిఫైడ్ అండ్ నాకు తెలిసింది ఏంటంటే they were preparing for the group exams also. దేవుడు అంటే వాళ్ళని మళ్ళీ ఈ వృత్తికే ఎంచుకున్నారని నేను భావిస్తున్నాను. So I'm so proud of you, Vamshi and Srujana. మిమ్మల్ని దేవుడే చల్లగా కాపాడాలని, మీరు చేసే ప్రతి సేవలో కూడా ఆయన హస్తం ఉండి మీ వచ్చే ప్రతి పేషెంట్ కూడా స్వస్థత నొంది వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Srujana and Vamshi both are related to me actually, and they belong to my village and very proud of them actually. And చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు మళ్ళీ వచ్చి స్టార్ట్ చేశారు. ఇప్పుడు అనిత చెప్పినారు, గ్రూప్స్ ప్రిపేర్ అయ్యారు, కానీ అది వద్దనుకొని మళ్ళీ ఇక్కడ మళ్ళీ స్టార్ట్ చేశారు. Clinic. Very happy for them and I wish them all the very best.
Hearty congratulations to Dr. Vamshi Kiran and Dr. Srujana for their Opening of Srujana Dental Clinic. Wish you all the very best.
Hearty congratulations to Doctor Vamshi and Doctor Srujana garu for starting the dental. ఒక అధునాతనమైన పరికరాలతో ఈ డెంటల్ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగింది. Thank you. I wish him all the best. Thank you one and all.
Thank you.
నా కొడుకు కోడలు ఈ హాస్పిటల్ పెట్టడంలో దేవుడు ఎంతగానో సహాయం చేశాడు. మరి మంచిగా వీళ్ళు వర్ధిల్లాలని మరి డాక్టర్స్ అందరికీ thank you so much అండి. మీరు వీళ్ళు చిన్నోళ్ళు, మీ అండదండలు, మీ యొక్క సహకారాలు అందించాలని వచ్చిన గెస్టులందరికీ thank you so much.
ఈరోజు నల్లగొండ పట్టణంలోనే అత్యాధునికమైనటువంటి వసతులతో దంతవైద్య సేవలు అందించడానికి ముందుకొచ్చినటువంటి డాక్టర్ వంశీకిరణ్ అండ్ డాక్టర్ సృజనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళకి హార్దిక శుభాకాంక్షలు. ఎక్కడో హైదరాబాదులో అవైలబుల్ ఉండేటువంటి చాలా న్యూ టెక్నాలజీని వాళ్ళు నల్గొండ ప్రజల కోసము ఇంట్రడ్యూస్ చేస్తూ ఇక్కడికి తీసుకొచ్చి నల్లగొండ ప్రజల కోసము వాళ్ళు చేయబోతున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో చాలా అభినందనీయం. I'm very proud my friend, hearty congratulations. And రాబోయే రోజుల్లో సృజన దంత వైద్య ఈ సేవల్ని సద్వినియోగం చేసుకొని అత్యాధునికమైనటువంటి దంతవైద్య సేవలు పొందాలని కోరుకుంటూ వాళ్ళకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
2019లో మేము సృజన డెంటల్ క్లినిక్ ప్రారంభించామండి. ఒక చిన్న క్లినిక్ సింగిల్ చైర్తో ప్రారంభించాను. అండ్ 6 సంవత్సరాలుగా ఇక్కడ ప్రాక్టీస్ చేసుకుంటూ ఈరోజు 3 చైర్స్ క్లినిక్గా ఎక్స్టెండ్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకు. దీనికి without patients we cannot do anything. ప్రతి ఒక్కరికి, పరిసర ప్రాంత ప్రజలకు, నల్గొండ పట్టణ ప్రజలకు అండ్ మెయిన్గా నా తల్లిదండ్రులకి, మాకు ఇక్కడ సహకారం అందిస్తున్నటువంటి ప్రతి ఒక్క వైద్యులకి అండ్ ముఖ్యంగా మా పేషెంట్స్కి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అండ్ ఈసారి మేము చాలా ప్రౌడ్గా ఎక్కడా లేని నల్గొండ డిస్టిక్లోనే ఇంతవరకు ఎవరు ప్రారంభించని కాన్షియస్ సెడేషన్ అనేటువంటి న్యూ టెక్నాలజీతో పెయిన్ ఫ్రీ డెంటిస్ట్రీని ఇవ్వడానికి ముందుకు వస్తున్నాము. అండ్ చాలా ఇప్పుడు కొత్త ప్రెమిసెస్లో మేము నల్గొండ స్కాన్ సెంటర్ పాత భవనంలోకి మార్చడం జరిగింది. ఈ ప్రెమిసెస్లో మొత్తం డిజిటలైజ్ చేయడం జరిగింది. అండ్ మీకు ఎటువంటి దంత సమస్య ఉన్నప్పటికీ మీరు మమ్మల్ని విచ్చేయాలని కోరుచున్నాము. అండ్ ఇప్పటివరకు మీరు అందించినటువంటి ప్రతి ఒక్క సహాయ సహకారాలకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ thank you so much.
Hello అండి. అండ్ ఆల్మోస్ట్ నేను ఒక 10 ఇయర్స్ నుంచి నల్గొండలో ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను ఇక్కడ నా ఓన్గా పెట్టుకొని ఒక 6 ఇయర్స్ అయిందండి. And as sir said, one chair నుంచి ఇప్పుడు ఇంత పెద్ద భవనంలోకి షిఫ్ట్ అయ్యాము. And I thank all of the patients who have supported us and also all the doctors who are supporting us, and we expect your support. నల్గొండలో అంటే ఎస్పెషలీ చిన్నపిల్లల కోసం నేను ప్రత్యేకంగా చేస్తానండి. అండ్ మన క్లినిక్ కూడా పీడో ఫ్రెండ్లీ, చిల్డ్రన్ ఫ్రెండ్లీ ఉంది. సో ఎస్పెషల్లీ పిల్లలు మీ టీత్ని ఇగ్నోర్ చేయకుండా parents get them treated as early as possible, and thank you everyone for supporting us. Thank you.